Welcome to Q double I news. నేను మీ శ్రీనివాస్. కేంద్ర ప్రభుత్వం రద్దయిన వెయ్యి నోట్లను రెండు వేల నోట్ల ప్లేస్లో తీసుకురాబోతుందా? అయితే వెయ్యి నోట్ల రద్దయిన సందర్భంగా రెండు వేల నోట్లను ప్రభుత్వం ఎన్ని వేలు ముద్రించింది? ప్రస్తుతం రెండు వేల నోట్లు ఎన్ని చలామణిలో ఉన్నాయి? ప్రభుత్వం వద్దకు ఎంత చేరాయి? ముఖ్యంగా వెయ్యి నోట్లను ప్రభుత్వం మళ్ళా ముద్రించే అవకాశం ఉందా, లేదా రెండు వేల నోట్లను మార్చుకోవడానికి ప్రభుత్వం ఇంకా ఎంతవరకు గడువిచ్చింది అనే అంశంపై ఈరోజు మీతో పూర్తిగా వివరించబోతున్నాను. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐకాన్లు ఇస్తాను, మరియు చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెయ్యి మరియు రెండు వేల నోట్లను కేంద్ర ప్రభుత్వం మళ్ళీ తీసుకొస్తున్నారా? క్లారిటీ ఇచ్చినటువంటి కేంద్రం. దేశంలో పెద్ద నోట్లు రద్దు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతానికి ఐదు వందల రూపాయల కరెన్సీ నోటు మాత్రమే పెద్ద నోటుగా చలామణి అవుతున్నాయి. అయితే వెయ్యి రెండు వేలు కరెన్సీ నోట్లను మళ్ళీ తీసుకువస్తారనే చర్చ జోరుగా కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. ఇంతకీ మళ్ళీ పెద్ద నోట్లను తీసుకువస్తున్నారా లేదా దీని మీద మీద కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది అనే విషయాన్ని ఇప్పుడు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మన దేశంలో పెద్ద నోట్లు తీసుకురావడం అనేది, ఆ తర్వాత రద్దు చేయడం అనేది స్వాతంత్రానికి ముందు ముందు నుంచే కొనసాగుతూ ఉంది. దేశంలో పదివేల నోట్లు కూడా ఉపయోగించారు. తొంభైలో పుట్టిన వారికి పెద్ద నోట్లు అంటే ఐదు వందలు, వెయ్యి రూపాయలు. అయితే వీటిని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో రద్దు చేసింది. వాటి స్థానంలో ఐదు వందల రూపాయల నోట్ను, రెండు వేల రూపాయల నోటు, కొత్త నోట్లను కూడా మార్కెట్లోనికి తీసుకొచ్చింది. అయితే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ నోట్ పాలసీ కింద రెండు వేల నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకున్న సంగతి మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు ఐదు వందల నోట్లు మాత్రమే పెద్ద నోటుగా ప్రస్తుతం మార్కెట్లో చమల చలామణి అవుతూ ఉంది. మళ్ళీ వెయ్యి నోటు, రెండు వేల నోట్లను తీసుకువస్తారనే చర్చ సోషల్ మీడియాలో జోరుగా కొనసాగుతూ ఉంది. దీంతో ఈ విషయంపై పార్లమెంట్లో క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఐదు వందల పైన విలువ గల కరెన్సీ నోట్లను మళ్ళీ చలామణిలోకి తీసుకురావాలనే ప్లాన్ ఏదీ లేదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. పెద్ద నోట్లను మళ్ళా తీసుకువస్తున్నారా అన్న అనే రాజ్యసభ సభ్యులో రాజ్యసభలో ఎంపీ మాన్యాశ్యామ్ తివారీ అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం అయితే ఈ విధంగా ఇచ్చారు. అయితే ప్రణాళికలు ఏమీ లేవని వారు తేల్చారు. అయితే రెండు వేల నోట్లను చల్లమని మళ్ళీ పెద్ద నోట్ల ముద్రణ వంటి అంశాలపై ఆర్థిక శాఖకు పలు ప్రశ్నలు స్పందించారు ఎంపీ తివారీ. రెండు వేల బ్యాంకు నోట్లపై పూర్తి వివరాలు ఇవ్వాలని ఆయన కోరగా, చలామణిలోకి తెచ్చినప్పుడు ఎన్ని నోట్లు ఉన్నాయి, ప్రభుత్వం ఉపసంహరించుకునే తప్పుడు ఎన్ని నోట్లు ఉన్నాయి, ప్రస్తుతం చలామణిలో ఎన్ని ఉన్నాయి అనే వివరాలు వెల్లడించారని ఆయన అన్నారు. ఎంపీ తివారీ అడిగిన ప్రశ్నకు ఆర్థిక శాఖ సహాయ మంత్రి అయినటువంటి పంకజ్ చౌదరి సమాధానాన్ని అయితే ఈ సందర్భంగా ఇచ్చారు. Reserve Bank of India Act పంతొమ్మిది వందల ముప్పై నాలుగుని సెక్షన్ ఇరవై నాలుగు బై వన్ ప్రకారం రెండు వేల పదహారు నవంబర్లో ఆర్బీఐ రెండు వేల నోట్లు విలువ గల బ్యాంకు నోట్లను చలామణికి తీసుకువచ్చిందని, మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదిహేడు పదిహేడు వేల నాటికి చలామణిలో ఉన్న నోట్లు ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై లక్షలు కాగా అవి మార్చి ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిది నాటికి ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు లక్షలకు పెరిగాయని, అయితే రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన ఉపసంహరణ తర్వాత అవి పదిహేడు వేల ఏడు వందల తొంభై మూడు లక్షలకు తగ్గాయని, ఇందులో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు వేల నాలుగు వందల నలభై లక్షల నోట్లు రిజర్వ్ బ్యాంకు తిరిగి వచ్చాయని, ఇంకో మూడు వందల నలభై ఆరు లక్షల కోట్ల నోట్లు చలామణిలో ఉన్నాయని కేంద్ర మంత్రి వివరాలైతే వెల్లడించారు. ఇంకా చలామణిలో ఉన్న రెండు వేల కరెన్సీ నోట్లను మార్చుకునేందుకు వీలైతే ఉంది. రిజర్వ్ బ్యాంక్ చెందినటువంటి పంతొమ్మిది ప్రాంతీయ కార్యాలయాల్లో వీటిని మార్చుకోవచ్చు. నేరుగా వెళ్ళడం లేదా ఇండియా పోస్ట్ ద్వారా నోట్లను పంపించి బ్యాంకు ఖాతాలో డిపాజిట్ డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. పెద్ద నోట్లను ప్రభుత్వం మళ్ళీ తీసుకువస్తుందన్న చర్చ మొదలైన క్రమంలో కేంద్ర ప్రభుత్వం అయితే ఈ విషయం మీద క్లారిటీ ఇచ్చింది. అందుకే ఇంతవరకు కూడా మీకు ఎవరి దగ్గరైనా సరే రెండు వేల నోట్లు ఇప్పటి వరకు మార్చుకోకపోతే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో చూసిన తర్వాత అయినా మీరు మీ సమీపంలో ఉన్నటువంటి రిజర్వ్ బ్యాంక్ అడిషనల్ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క రెండు వేల నోట్లను మార్చుకోవాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి latest news update మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.